హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను ఆలూ రైస్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక ఆలు ఒక టమాటాతో ఈ విధంగా పిల్లల లంచ్ బాక్స్లోకి ఆలూ రైస్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్ని శుభ్రంగా ఖాళీ చేసి ఇంటికి తీసుకొని వస్తారు. ఈ ఆలూ రైస్కి కావాల్సినవి ఒక ఆలు, ఒక టమాటా, ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. వీటన్నింటిని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసి రెండు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి వేసి దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, మనం కట్ చేసి ఉంచుకున్న ఆలూని వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పసుపు కూడా వేసాను. వేసి వీటన్నిటిని ఆలూని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను వేసుకోవాలి. ఈ టమాటా కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మన రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం వేసి బాగా కలుపుకొని ఈ ఉప్పు కారం ఈ ముక్కలకి పట్టే విధంగా ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని వేసేయాలి. ఇలా రైస్ వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ధనియాల పౌడర్, అలాగే కొత్తిమీర వేసేస్తే బాగా కలిపేసుకుంటే ఆలూ రైస్ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ రైస్ రెడీ అయిపోయింది. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి, ఖచ్చితంగా ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.